Hi, welcome to Kanvi vlogs. ఇప్పుడైతే మటన్ కైమా బాల్స్ ఎలా చేయాలో చూసేద్దామా. ఫస్ట్ కొంచెం మటన్ తీసుకొని మనము ఉప్పు, దాని మీదలోకి పసుపు వేయాలి. చూడండి, టూ స్పూన్స్ పసుపు వేసాక దాంట్లోకి మరి ఉప్పు ఉప్పు వేయాలి. ఉప్పు, రాళ్ళ ఉప్పు వేయాలి దాంట్లోకి. రాళ్ళు ఉప్పు టూ టూ టై టూ టైమ్స్ వేస్తే సరిపోతుంది. తర్వాత కారము కారం కారం ఒక టూ స్పూన్స్. తర్వాత ఇదైతే మసాలా, కొబ్బరి, మెన్ కొత్తిమీర,
కొత్తిమీర, ధనియాల పొడి.
ధనియాల పొడి వేసుకొని మిక్సీకి వేసుకున్నారు. తర్వాత గరం మసాలా, తర్వాత మటన్ మసాలా, ఇది మటన్ మసాలా. అది ఒక హాఫ్ అండ్ హాఫ్ ప్యాకెట్ వేసేయాల. తర్వాత అంతా కలిపాక నీట్గా కలిపేయాలి దాన్ని. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. మొత్తం ఆ పీసెస్కి అయ్యేంత వరకు నీట్గా అనేసుకోవాలి. పీసెస్కి అయ్యాక మనం ముందు చేసుకున్నాం కదా మసాలా, మనం ముందు చేసుకున్న మసాలా ఇలా, అది పచ్చిమిరపకాయది, ఇది వేరేది చూడండి. పచ్చిమిరపకాయలంతా గ్రైండ్ మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేసి మనం దీన్ని కూడా మిక్సీకి వేసేసాక ఇలా అవుతుంది. మిక్సీకి వేసిద్దంతా చూడండి, ఇలా ఉంది లాస్ట్కి. మనం అలా చేసుకున్నాక ఇలా బాల్స్ చేసుకోవాలని వస్తాయని బాల్స్. తర్వాత పాన్ మీద నూనె వేసుకోవాలి. పాన్ మీద పాన్ మీద నూనె వేసుకొని కొంచెంసేపు అలాగే ఉండిచ్చేయాలి. తర్వాత ఆనియన్స్ కట్ చేసి వేయాలి. ఆనియన్స్ ఉండే వరకు వే ఆనియన్స్ ఉన్నాక బాల్ ఒకటి ఒకటి అలా దూరం దూరం స్పేస్ ఇచ్చి వేసుకోవాలి మనం. చూడండి, ఇలా అన్ని బాల్స్ వేసుకున్నాక అలాగే వెయిట్ చేయాలి కొద్దిసేపు అవన్నీ. తర్వాత మూత అలా పెట్టేశాక ఇది చికెన్ వేరేది, ఇది చూడండి చికెన్. ఇది వచ్చేసి ఇప్పుడు ఇది చికెన్ బాల్స్ అయిపోయాయి. తర్వాత ఇంకొంచెం కారం పొడి వేయాలి. తర్వాత అన్నీ కలిపి మిక్స్ చేశాక టమాటోస్ వేయాలి. టమాటోస్ వేసాక మళ్ళీ ఇంకొకసారి మిక్స్ వేయ మిక్స్ చేశాక కొన్ని వాటర్ వేసుకోవాలి దాంట్లోకి. అంతే, yummy yummy chicken balls.